అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. మార్కెట్ నుండి తెచ్చిన మొక్కజొన్న కండలు 2-3 రోజుల తర్వాత డ్రైగా అవుతాయి. వీటిని వెంటనే పడేస్తూ ఉంటారు. ఈసారి ఎండు మొక్కజొన్న కండలు యూస్ చేసి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ. డ్రై కార్న్ని యూస్ చేసి పునుగుల రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దారండి. ముందుగా ఎండు మొక్కజొన్న కండలను తీసుకోవాలి. పైబాన ఉన్న ఆకులను పూర్తిగా తొలగించాలి. ఎండిన ఆకును చిన్నగా పీసెస్ కట్ చేసి వెనక ముందు ఇలా రోల్ చేసి తిప్పినట్లయితే ఒక తాళ్ళ తయారవుతుంది. వీటిని చిన్న చిన్న మొక్కలు గాలికి పడకుండా కట్టడానికి తాడులాగా వీటిని యూజ్ చేయవచ్చు. ఇవి చాలా గట్టిగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో వాటర్ వేయాలి. ఎండిన మొక్కజొన్న కండలను 2 భాగాలుగా కట్ చేసి ముందుగా నీళ్లు తీసుకున్న గిన్నెలో వేయాలి. ఈ గిన్నెను కుక్కర్లో పెట్టాలి. పైన కూడా మూత పెట్టి పైన ఉన్న కుక్కర్ లిడ్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించాలి. గిన్నెలో ఉన్న ఉడికిన మొక్కజొన్న కండలను ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక లైను పూర్తిగా తీసినట్లయితే మిగతా లైన్లన్నీ ఆటోమేటిక్గా ఈజీగా గింజలను తీయవచ్చు. ఇలా తీసిన వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి మెజర్మెంట్ చేయాలి. ఒక కప్పు మొక్కజొన్న కండలైతే తీసుకున్నాను. పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం క్యూబ్స్ పావు కప్పు తీసుకున్నాను. ముందుగా మెజర్మెంట్ చేసిన మొక్కజొన్న గింజలను ఒక మిక్సీ జార్లో వేయాలి. పావు కప్పు బెల్లం క్యూబ్స్ వేయాలి. కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ మెత్తగా కాటుకలా మిక్సీ పట్టాలి. పునుగుల పిండి మాదిరిగా ఉండాలి. కళాయి తీసుకుని పొయ్యి మీద పెట్టి ఆయిల్ని వేడి చేయాలి. పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేడెక్కిన నూనెలో చిన్న చిన్న పునుగులు మాదిరిగా వేయాలి. వేసిన వెంటనే కదపరాదు. కొద్దిసేపు ఆగాక మరోవైపు టర్న్ చేయాలి. మధ్య మధ్యలో అట్లకాడ సహాయంతో కలుపుతూ ఉండాలి. అన్ని వైపులా ఎర్రగా వేగే వరకు పొయ్యి మీద ఉంచి కదుపుతూ ఉండాలి. అన్ని వైపులా ఎర్రగా వేగాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.